లక్ష్య సాధన ఫౌండేషన్ చైర్మన్ ప్రజ్ఞరాజు సారథ్యంలో లక్ష్య సాధన ఫౌండేషన్ 12వ వార్షికోత్సవం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి, గీతా ఫౌండేషన్ చైర్మన్ బడేసాబ్, గట్టు అరుంధతి రంగాచార్యులు, ప్రభాకర్ జీ పాల్గొన్నారు. తన చిన్ననాటి గురువులకు లక్ష్య సాధన ఫౌండేషన్ చైర్మన్ ప్రజ్ఞరాజు బంగారు పుష్పాలతో సత్కరించి వారి దీవెనలు అందుకున్నారు.
కృష్ణ గారు ఉన్నారన్నమాట. సో వారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, నా అన్న చిన్న శ్రీశైలం యాదవ్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు, వారికి కూడా స్వాగతం. పెద్ద శ్రీశైలం అన్నగారు మన మధ్యలో ఉన్నారు. శ్రద్ధాభక్తి కావాలి మనిషికి, కాబట్టి ఆ శ్రద్ధాభక్తితోని కర్మభూమి జ్ఞానభూమి అన్నమాట. సనాతన వైదిక ధర్మ రక్షణ కోసం మనమందరం పాటుపడదాం. బంగారం వజ్రాల కన్నా విలువైంది ఏదైనా భారతదేశంలో ఉంది అంటే అది మన గురువులు అన్నమాట. కాబట్టి ఆ గురువులు ఏదైనా ఉన్నారు అంటే మనం ఉన్నాం. తల్లిదండ్రులు మొదటి గురువు అన్నమాట. తల్లిదండ్రులు జన్మనిస్తారు, మన గురువులు జన్మ.